హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కూరగాయల రారాజైన వంకాయతోని నేను vankaya perugu kura అయితే చేశాను. చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఫస్ట్ వంకాయల్ని ఇలాగా అడ్డంగా అయితే కట్ చేసేసుకోవాలి రౌండ్గా. పుప్పులు ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని ముక్కల షేప్లు అయితే మారిపోయాయి అనుకోండి. తర్వాత వాటిని ఉప్పు నీటిలో వేసి కాసేపు అయిన తర్వాత తీసేసుకొని ఉప్పు, కారం, పసుపు, ఇంకా ధనియాల మసాలా, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇంకా గరం మసాలా ఇవన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. వీటన్నిటిని నీట్గా ముక్కలకి పట్టించేసేయాలి. ప్రతి ఒక్క ముక్కకి అన్నీ కలిసి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అంటే మనము ఒక్కొక్కటిగా వేసాం కదా, ఒక ముక్కకు ఉండి ఒక ముక్కకు ఉన్నట్టు కాకుండా మొత్తం పెట్టేసుకోవాలి. అలాగే కొంచెం కచ్చపచ్చ దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. కాసేపు అయిన తర్వాత పెనంని పొయ్యి మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక్కొక్క పీస్ని వేసేసుకొని సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. vankaya ఫ్రై అయ్యడం ఎంతసేపు అండి, చాలా త్వరగానే మగ్గిపోతుంది కదా. సో అందుకే రెండు వైపులను టర్న్ చేసుకుంటూ సిమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించేసుకోండి. బాగా ఉడికిపోయిన తర్వాత వీటిని మళ్ళీ ఇంకొక వైపు కూడా టర్న్ చేసేసుకొని బాగా రెండు వైపులు నీట్గా వేయించుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. మిగిలిన ముక్కలను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పెనం మీద పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి సిమ్లో పెట్టేసి వీటిని కూడా వేయించేసుకోండి. ఇక్కడ పుప్పుల వల్ల కొన్ని వంకాయలు షేప్ అయితే మారిపోయింది అనుకోండి. మీకు కావాలంటే నిలువుగానే కట్ చేసేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోండి. తర్వాత పెరుగుని చేసేసుకొని నీట్గా కలుపుకొని అందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఉప్పు కూడా వేసేసుకొని నీట్గా కలిపేసుకోండి. మీకు చిక్కగా కావాలనుకుంటే పెరుగుని అలాగే ఉంచేసుకోవచ్చు, లేదనుకుంటే పలచగా చేసుకోవాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని దానికి తగ్గట్టుగా ఉప్పును కూడా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగిలినవి కూడా వేగి ఉంటాయి కదా, వాటిని కూడా పక్కకు తీసేసుకోండి. తర్వాత తాలింపు పెట్టుకోవడం కోసం వేరే కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు వీటిని కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం డైరెక్ట్గా పెరుగులో వేసేసుకొని తర్వాత ముక్కలైనా యాడ్ చేసేసుకోవచ్చు. లేదంటే నేను ఇక్కడ తాలింపులో vankaya ముక్కల్ని యాడ్ చేసేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పెరుగునైతే యాడ్ చేసేసుకున్నాను. పెరిగేసిన తర్వాత మరిగించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా vankaya perugu kura రెడీ.